మన ప్రొద్దుటూరు పుట్టపర్తి సర్కిల్లో గతంలో సిండికేట్ బ్యాంక్ ఉన్నది. మన ఎమ్మెల్యే గారు ఏదో ఒక టవర్ కట్టాలనే ఆలోచన చేస్తున్నాడు. మంచి కాంప్లెక్స్ కడితే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం వచ్చే వనరును వదిలిపెట్టేసి ఏదో తన స్వార్థ ప్రయోజనాన్ని ఆలోచించుకొని అక్కడ ఒక టవర్ కట్టి దాని ఏదో గడియారం పెట్టాలనే ఆలోచన అనేది కరెక్ట్ కాదు. మంచి విలువైన స్థలం, టవర్ వలన ఎవరికి ఉపయోగం లేదు, ఒక్క పైసా ఉపయోగం లేదు. ప్రతి పనికి పోయి ఆడవాళ్ళు కూడా సెల్ మాట్లాడుకుంటూ పోతున్నారు, సెల్లో టైం చూసుకుంటున్నారు. ఇప్పుడు టైమింగ్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేని లేని పరిస్థితిలో అంత బ్యూటిఫుల్ మంచి స్థలాన్ని అక్కడ ఏదో టవర్ కట్టి ఒక టవర్ క్లాక్ కట్టి దానిని అంతా వేస్ట్ చేయాలనుకునేది అనవసరమైన పని. ఒక షాపింగ్కి ఉపయోగపడే కాంప్లెక్స్లు కడితే ఆ రూములు వేలం వేస్తే, పబ్లిక్ మీటింగ్లో పబ్లిక్ వేలం వేస్తే దాదాపు రూము ముప్పై వేలు నలభై నలభై వేలు మొదలుకొని నెలకు ఒక నాలుగు లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది.